మొన్న కూడా పోయిన సంవత్సరము మన ఇక్కడ యాభై వేల టీచర్ల భర్తీని చేయడం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరు చెప్పాలి అన్ని చోట్ల కూడా ఈ రెండు సంవత్సరాల్లోనే మనము లక్ష ఉద్యోగాలు కల్పించినాం. లక్ష ఉద్యోగాలతో పాటు మళ్ళీ ఒక నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుంది వచ్చే నెల. మనము ప్రజలకు కూడా ఏదైతే మనము రేషన్ కార్డు ఇచ్చినామో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి పెన్షన్లు కూడా ఇచ్చే ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మనం గట్టిగా అందరికీ చెప్పొచ్చు అనమాట, మనమే పెన్షన్లు ఇస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం దాని గురించి రేషన్ కార్డు ఇచ్చిందని చెప్పి మీరందరూ కూడా ఈ ఎలక్షన్లో ప్రచారం చేయాలి. ఒకటే ఒక పిలుపు, మళ్ళొకసారి విభేదాలు పక్కకు పెట్టండి. మనమందరం నాయకులం కలిస్తే డెఫినెట్లీ మనం గెలవచ్చు. నేను ఈరోజు ఇది మూడవ మీటింగ్ అనమాట. ఇస్లాపూర్లో ఒకటి, మన జిన్నారంలో ఒకటి, ఇక్కడ ఒకటి. నిజంగా కార్యకర్తల జోష్ ఏదైతే చూస్తున్నానో నాకైతే నమ్మకం కలిగింది. డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపల్ ఎలక్షన్స్ స్వీప్ చేస్తుంది. సో మీరు ఈ జోష్ ఇట్లనే కొనసాగాలి. ఈ జోష్ ఉన్నప్పుడే ప్రజలలో కూడా నమ్మకం వస్తుంది. లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కలుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఈ వర్డ్ టు మౌత్ ప్రచారం కూడా చేసేది అవసరం ఉంది. సో మీరందరూ కూడా ఇట్లనే కష్టపడి మన పార్టీ ఏదైతే ఉందో ఇంకా మూడు సంవత్సరాలు సత్తాలో ఉంటాము. మన నాయకులకు, మన కార్యకర్తలకు మనము నిజంగా న్యాయం చేసే వ్యవస్థలో మనం అందరం కూడా ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరితో కోరుతూ.